ఈ నడుములు పోయినాయి రో బాబు. నీకు Telangana కు పోయినాక వికలాంగుల పింఛన్ ఇప్పిస్తారా? ఆల్రెడీ వాళ్ళు తెలుసు, వాళ్ళు రోజు చూస్తూనే ఉంటారు నాది.
నీదేనా? ఎవరు చూస్తుంటారు బాబు?
నా వ్యూవర్స్ మనకు నాది చూడకుండా రోజు గడవదు.
అంతేనా?
Hi friends, good morning from Karnataka. Finally మనం వచ్చి మనోడి పెళ్ళికి అయితే వచ్చేసినాం. నైట్ అయితే నిజం చెప్పాలంటే అదిరిపోయింది వ్లాగ్ అయితే, కానీ చేయలేదు. అడల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంది, సెన్సార్ ఒప్పుకోదు. అలాంటి కార్యక్రమాలు మన వాళ్ళు చాలా చేశారు నైట్ టైం. అంటే లైక్ మస్తు చిల్ అయిండ్రు. అందులో మెయిన్గా ఒకడైతే గట్టి చిల్ అయిండు. ఆ చిల్ అయిన ఇప్పుడు నేను పరిచయం చేపిస్తా చూడండి. మిస్టర్ హరి వీడే, చాలా మంచివాడు, చాలా అమాయకుడు. సాంప్రదాయని సుబ్బిని శుద్ధ పూసని. ఏ మోహన్ చూపి.
ఏం చూస్తారు ఏం చూస్తారు?
హాయ్ friends అన్ పెళ్ళి ఇంకొక అవ్వడానికి ఇంకొక one hour or two hours time అయితే ఉంది.
హాయ్ బాయ్.
సో అంతలోపు మనం జస్ట్ అలా నేచర్లో అలా బై వాక్ చేసుకుంటూ వెళ్ళి వద్దాం. Let's go guys, వెళ్దామా? అలా అలా తిరిగి వద్దామా? ఏం మామా నిసార్ మామ డల్ అయిపోయినావు.
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను.
ఏ ఈడేం మాట్లాడతలేడు friends, ఎందుకు మాట్లాడతలేడో నాకు అర్థమవుతలేదు.
మౌనరథం మౌనరథం
రాత్రి ఎవరన్నా ఏమైనా అన్నారా నిన్ను? చెప్పు మామ. మా అన్న అందరినీ కంట్రోల్ చేసిండు రాత్రి,
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
కానీ ఈడ అందరికంటే ముందు ఏమనుకున్నాడు బాడుకో.
నిద్ర వస్తుందిరా భయ్.
యాక్చువల్లీ friends రాత్రి మేము ఒక వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాం వన్ లీటర్ది. సో మనోడికి తెలియకుండా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ ఎవరు తాగారంటే ఎవరు తాగారా? ఆ వాటర్ ఎవరు తాగారు? ఒక గ్లాస్ వాటర్ ఎవరు తాగారు చెప్పమామా?
తాగిన నోట్లే అదే మందు, మళ్ళా అదే మందు
అదే అదే వాటర్ కదా నాకు తెలుసు. అయితే వీడు నిన్న రాత్రి అందరి చేత బలత్కరించబడ్డాడు.
నాకు పోయింది.
ఆఖరికి కాళ్ళు చేతులు లేనివాడిని కూడా వదిలిపెట్టడంలా. అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా, నన్ను కూడా కావాలంటే వాడుకో.
ఆల్రెడీ వాడేసింది సార్.
ఓహో, నన్ను కూడా వాడేవా? అబ్బో
సో ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనమాట నైట్. కాల్ ఇచ్చి పడేసిండు మనోడు. నా మెయిన్ క్యాండిడేట్ వీడే, కాకపోతే రికార్డ్ చేయలేదు. చేసింటే మాత్రం వ్లాగ్ ఇట్లా వెళ్ళిపోతుండే పైకి, నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుండే డైరెక్ట్. ఇంకా మనోడు ఈడైతే ఈడు ఈడు క్లైమాక్స్లో వచ్చిండు. ఎందుకు వచ్చిండో నాకు అర్థం కాదు. ఈడు క్లైమాక్స్లో ఎందుకు వచ్చినావు మామ నువ్వు క్లైమాక్స్లో నిన్న?
I don't know mom. నా క్లైమాక్స్ ప్రీమాక్స్ సూపర్ మ్యాక్స్ ఆయన సూపర్ మ్యాన్.
చెప్పరా మామ. ఓ హే ఇక్కడ లుంగి మ్యాన్ అనుకున్నాడు.
అంటే
Hi friend, how are you?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం చేస్తున్నావు రా? అదే ఈడేంట్రా ఏదేదో చేస్తున్నావు. నీకు పెళ్ళైంది మామ, నీకు పెళ్ళైంది గుర్తెట్టుకోది.
ఏ నీకు నీకు బ్లాక్ కోసం మాట్లాడు, ఏమన్నా మాట్లాడు కానీ మనం మనం పరంపరం హర్యానికి పెడదాం దా.
సరే మామ. ఇంకా ఏందిరా?
మళ్ళీ మళ్ళీ రా మళ్ళీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వచ్చి చూస్తున్నారు మనోళ్ళంతా.
అరే మామ ఆడుకోతే చిక్కిరాకునే చెట్లు ఆడ పంప.
ఆడు
పోంపారా నడవనికి శాత కదరా, ముసలి బాడక అయిపోయినా కదరా నడవనికి. ఎట్లుండాలి విలేజ్కి వచ్చినప్పుడు. ఏ పాడే పాడే పాడ పాడకి డాన్స్ చేయాలి. One two కా four two two కా one name is Lakhan.
one Srikanth
మామ హిందీ పాటలు కొడుతున్నారు మామ, dance.
Hindi రే ఉర్దూ com.
Four two కా one my name is. Where is your glass? Hey bro, Hari bro, where is your glass? A climax, A climax hero, వాడి గ్లాస్ ఎక్కడికి పోయింది?
one five touch one glass వాడేదా కానీ వాడు భలే అన్నాడు. ఇది దాయినోడు ఇది దాయిన యా
వాడు పంచామృతాలు తాగుతున్నాడు friends, మావి పంచామృతాలు తాగుతున్నాడు అట్లా అన్యాయంగా friend,
తాగి తాగి తాగి
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
భలే.
అట్లా ఎట్లా తాగుతారు friends? పంచామృతం ఎట్లా తాగుతారు?
మా వల్ల కాదు friends.
అంతే
ఎందులో మామ
This has big hole.
కాదురా మొట్ట
నీకు హోల్స్ ఎందుకు అని అడతారా? ఏడుకొచ్చినా నాకు డౌటు. వాడకో ఏడొచ్చి ఏం చూడాలని తెలియదు.
ఇక్కడ ఉన్నది వీనికి అనా అవినాష్ అన్న
ఏహే ఇందుట్లో ఏమైనా ఉంటాయా మళ్ళీ?
పాములు ఉంటాయి మామ, అంతకుమించి ఏముండవు.
పాములు పుట్టలు ఉంటాయి మా బొక్కలు ఉండవు.
లేదు నీ పామును పంపిస్తాను పంపి.
అంత
అన్న ఏమో వేస్తున్నావు? ఏ అన్న లేచిండు ఆగబే.
అవినాష్ అనే పాము పంపిద్దాం.
అయినా పాము కాదు,
అన్న పాములు ఆడవుతుంది.
పాము పంపిద్దాం.
వానపాము అది. వాన్ పాము.
friends అడల్ట్ కంటెంట్ అయిపోతుంది friends, అడల్ట్ పాడుకోలేదు అంతా. Finally happy married life. Okay
Happy marriage life మామ, happy marriage life.
guys, finally పెళ్ళైతే అయిపోయింది. శ్రీకాంత్ హాయ్ చెప్పమ్మా మా వ్యూవర్స్కి.
Hi hi.
చాలా లేట్ అయ్యి వచ్చింది మనోడు పెళ్ళికి.
అరే మీ మీ అందరికంటే ముందు వచ్చినారా అయ్యా?
ఏ పెళ్ళికి ఈడికి కదా ఎవరు కనవాళ్ళు ఏడిపోయినారా మరి?
కానీ
గది మనోడు హిడెన్ టాలెంట్స్ అవన్నీ. సో let's go guys, ఇక మనం రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోదాం mahabubnagar కి. మన వాళ్ళు అందరూ ఆడ చూడండి. అరే పెళ్ళి అయిపోయింది, ఎలాగో వెళ్తున్నాం, ఆగరా ఒక్క నిమిషం ఆగరా, మా కోసం ఆగరా.
ఈ నా కొడుకు అస్సలు ఆగాడు. షుగర్ ఎక్కువ వచ్చింది దీనికి, షుగర్ షుగర్ అటాక్ అయింది రా నీకు ఖచ్చితంగా. నీకేమైనా అటాక్ అయినా షుగర్ ఏమన్నా? ఏం కాలే కదా. మనోడికైతే అన్ని అటాక్ అయినాయి. హో గాయ్స్, ఫైనల్లీ మనోడు మ్యారేజ్ అయితే అయిపోయింది. సెండ్ ఆఫ్ చెప్పి వెళ్ళిపోతున్నాం back to home town Mahabubnagar. Almost వెళ్ళే వరకు ఈవినింగ్ సిక్స్ అవ్వచ్చు అని అనుకుంటున్నాం. సో ట్వెల్వ్ అయిపోయింది టైం. అండ్ నన్నేమో వదిలేసి వెళ్ళిపోయాను రేదవాళ్ళు. వెళ్ళిపోనులే, మనం ఈజీగా బీట్ చేయొచ్చు వాళ్ళని. ఓ కృష్ణ, ఈ వ్లాగ్ చూస్తుంటే నీకు విషయం చెప్పాలరా. ఏం లేదు మామ, పెళ్ళిళ్ళ భోజనాలు మాత్రం మస్తు పెట్టినాం. సో సూపర్. సో చాలా బాగా జరిగింది పెళ్ళి కూడా. friends అందరం చాలా రోజుల తర్వాత కలిసాం కదా, సో మస్తు అనిపించింది. ఇక్కడ మనోడు ఒకడు వెయిట్ చేస్తున్నాడు, నాకు తెలుసు మా అన్న ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటాడు ఇక్కడ. అవినాష్ అన్న ఎంతైనా. అన్న thanks అన్న వెయిట్ చేసినందుకు, thank you so much. Okay అన్న, పెడతా ముందర పెడతా, నీదే పెడతా. ఒకటే ఏడు పెడతా, పెట్టినప్పుడు పెడతా నీ దానికి. అది ఛార్జింగ్ పెడతారా? ఆగురా నాయనా ఒక నిమిషం ఆగు, ఒకటే దాంట్లో ఆడుతున్నావు పెట్టించుకోనికే. అది పెడతారా బాబు, ఆగు. ముందే ఏడన్నా ఆపినప్పుడు పెడతా, రన్నింగ్లో పెట్టాలంటే కష్టం కదా, మళ్ళీ సరిగ్గా పెట్టా కూడా మళ్ళీ ఎక్కదు ఛార్జింగ్. ఏంట్రా నువ్వు ఇలా చేస్తే ఎలారా? మంచి లొకేషన్ మొత్తం కూడా మంచి గ్రీనరీ ఉన్న సీజన్లో రావాలి అసలు, అద్దిరిపోద్ది ల్యాండ్స్కేప్ మొత్తం అసలు కంప్లీట్ గ్రీనరీతో. కొన్ని కొన్ని ఈ అట్మాస్ఫియర్ వస్తుంటే నా చిన్నప్పటివి కొన్ని జ్ఞాపకాలు, అంటే అప్పట్లో మేము యూజ్ చేసినవి కానీ ఆ కల్చర్ అవన్నీ కనబడుతున్నాయి. అలాగే మన సైడ్ మన టౌన్ సిటీస్లో చాలా రేర్ ఇలాంటి ఇప్పుడు, అంటే ఈ జనరేషన్లో కనబడడం. ఒకప్పుడు ఉండేది లేండి ఒక ten fifteen years back, but ఇప్పుడు లేదు. బట్ అది ఇక్కడ చూస్తున్నాను కదా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆ మెమోరీస్ ఇలా అలా గుర్తొచ్చేస్తున్నాయి. Municipal council complete. Tungabhadra నది left side Hampi, right side అవుతే ఏమవుతుంది Mantralayam. Yes, right side Mantralayam. I think వర్షాకాలంలో దీనిపైన అవుతేమో వాటర్ ఫుల్ వస్తే మాత్రం. Railway crossing under ground something ఏదో యాక్సిడెంట్ అయింది ఈడ. I think something ఏదో టర్నింగ్లో కార్. రే ఏమైందిరా, నడుము పట్టుకున్నదా? వాడు బాడకు ఓని గాల్లో లేపినావు.
నాకు కాలు ఇట్లా పెట్టినా సూర్యప్రకాష్ కాడ కాలు
పోయిందనా ఉందా నడుమ ఉంది ఇప్పుడు?
ఏమో వాడు కూర్చొని వస్తలే అంటుంది కదా.
ఇక అయిపోయి పని అయిపోయింది. పింఛన్ ఇప్పియాలి పోయినాక వికలాంగుల దాంట్లోనికి. ఆరు వేలు రోజుకో బీరు పైసలు వెళ్తాయి. ఈ నడుములు పోయినాయి రో బాబోయ్. మామా నీకు Telangana కు పోయినాక వికలాంగుల పింఛన్ ఇప్పిస్తారా? నీ నడుములు పోయినాయి అని.
ఆ స్పీడ్ బ్రేకర్ కాడ ఎక్కడ దాకా అయింది వాళ్ళంతా
ఆడ స్టార్టింగ్ కదా కృష్ణ ఈయనేనా?
గీడ గిప్పుడు
ఈడ కింద పడ్డే ఇప్పుడు మొత్తం రెండు పట్టుకున్నాయి.
ఇప్పుడు నొప్పి అవుతుందా? పట్టుకున్నా ఇటు చెప్పు మళ్ళీ, ఇడవమని చెప్పు మరి. పట్టుకుంటే అట్లా చెప్తావరా? ఇడవమని చెప్పు. ఉన్న వీర కొట్టేవరా నువ్వు, ఉన్న వీర కొట్టేవరా వానికి.
అసలు దిగడానికి రాలేదు.
వీలేడుకుంటు మన మహానుభావులు.
ముంగల్కి వెళ్ళిపోయింది ఆ కొడుకు. లోపే ఒకసారి ఏం కాదు.
ఒకసారి కింద కూర్చొని లేవు, పట్టుకుంటే అట్లా కిందనే ఉంటావు. ఇక అంబులెన్స్ బుక్ చేస్తాం ఇక వన్ జీరో ఎయిట్కి. ఏం కద్దామమ్మా నీ నడుములు కావరా ఇక్కడ ఇంత కూర్చో. బాయ్. ఏం ఎండలు ఉన్నాయిరా బాబు, బీభత్సం అసలు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వనే లేదు, ఇంకా ఫిబ్రవరి మంత్లోనే ఈ రేంజ్లో ఉన్నాయంటే ఇక మార్చి ఏప్రిల్ మే ఇక ఒక్కొక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు, కుండలు వలిపోతాయి ఒక్కొక్కరు ఇక. అందుకే సమ్మర్లో బైక్స్ పై రైడ్ కూడా ఏం పెట్టుకోదలుచుకోలేదురా బాబు, ఇదే ఎక్స్పీరియన్స్ మస్తు అయింది, మామూలుగా లేదు అసలు. సో ఇదే అనమాట మన రెగ్యులర్ స్పాట్. స్మాల్ బ్రేక్ అయితే తీసుకున్నాం. టైం వచ్చేసి టూ థర్టీ అరౌండ్ అవుతుంది, వెళ్దాం. యాక్చువల్లీ మా బ్యాచ్లో ఒక నడుములు ఇరిగిపోయినాయి, మనకి పింఛన్ ఇప్పి అలవుతున్నాయి. ఆడేడే ఏ పడుకో పడుకోరా, ఎందు ఎందుకు లేచినావు? పడుకో పడుకోరా, లే పడుకో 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 బే పడుకో.
దెబ్బకి అన్ని నోట్లోకి వచ్చేసాయన్నా.
చెప్పినా ఆల్రెడీ మన వాళ్ళకి పింఛన్కి అప్లై చేస్తున్నారు.
మంచిది.
ముసలి నా కొడక, గీడు నా మూడు వందల కిలోమీటర్లకి అడ్డం పడ్డావు బాడకవు.
ఇక పది లక్షలు పది లక్షలా పది లక్షలదా
నీ ముఖానికి పది లక్షలు ఇస్తారా నీ వాళ్ళ లక్ష రూపాయలు ఏడు కూడా కింద మీద ఆలోచిస్తారు వాడు.
కోటి రూపాయలు ఇస్తా.
బాబే బాడకవు అన్నా,
బాగానే కానీ బండి వాలేదు, బండి ఉరుకుతలేదు.
జర్నీ బాగుంది కానీ బండి బాగాలేదు అంటున్నాడు అన్న. ఏటుకైనా లేదు బండి దాని గొడవ, మళ్ళా కొట్లాడుతున్నారు ఈ నా కొడుకులు బండి కోసం ఇద్దరు. ఎక్కరా పది కిలోమీటర్లు ఆడుతున్నా నడుతుండ్రా, ఎక్క అంటే ఎక్కు. ఈడట్లన్నాడు వాడు అట్లా ఉన్నాడు, ఇద్దరికి ఇద్దరు ఓడి దగ్గట్లా. బండి ఎక్కే పద్ధతి ఇది. చలో let's go guys.
అమ్మ దీనమ్మ, నీడ నుండి ఎండకు వచ్చారు బీభత్సం. మళ్ళీ నీడలో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంది, నిద్ర వస్తుంది మంచిగా. నిండా తిన్నాం కదా అయితే లేదు. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు కథ వీళ్ళ స్టోరీ, ఈడ వెనకలున్నోనికేమో బండి నడపాలని మస్తు ఇష్టం, అంటే కొంచెం ఆశ ఎక్కువ ఉంది ఈ వెనకలున్నోనికి బండి నడపాలని. ముందరలోనికేమో వాడు బండి సరిగా నడపడని టెన్షన్ వానికి. ముందే లాంగ్ వచ్చినాం ఏమైనా అయితే బండికి ఏమైనా అవ్వచ్చు, లేదంటే మనకన్నా ఏమైనా అవ్వచ్చు అని ఓన్ బాధ వాంది. వీడి బాధ ఏమో నాకు బండి అని చెప్పి వీడిది. అది నిన్నటి ఎప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయిందో అప్పటి నుండి ఇద్దరు కొట్లాడుతున్నారు బండి కోసం. వీడికి ఎవడు ఇస్తలేడు, ఓడేమో నాకు బండి కావాలని ఓడు అట్లాడుతున్నాడు. అట్లా నడుస్తుంది ఇక్కడ. యాక్చువల్లీ ఈ రూట్లో మనకి స్పీడ్ బ్రేకర్స్ అయితే టూ మచ్ ఉన్నాయి. మా వాళ్ళకి ఏంటంటే ఆ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర బ్రేక్ తొక్కి తొక్కి ఇరిటేషన్ వచ్చిందేమో కానీ ఈ మధ్య ఎందుకేమో స్పీడ్ బ్రేకర్ వస్తే బ్రేక్ తొక్కట్లేదు, డైరెక్ట్ లేచి నిలబడుతున్నారు, సీదా వెళ్ళిపోతున్నారు. వెనకల్లో పాప అట్లా ఓడబోవాలంటే వాడికి వెనకలో నడుములు ఇరిగినాయి, సీదా నిలబడుతున్నారు అయిపోయా, బ్రేకులు నహి, ఓన్లీ సీదా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత పెద్ద స్పీడ్ బ్రేకర్ వచ్చినా సరే తగ్గేదే లేదు. అంత ఓపిక నశించింది మా వాళ్ళకంతా ఒక్కసారి రైడ్కి. చూడు పోతే ఈయన కొడుకులు కూడా ఎవడో పట్టించుకుంటలేడు స్పీడ్ బ్రేకర్లు. ఇప్పటివరకు బస్సుల పైన ఎక్కి ట్రావెల్ చేసిన వాళ్ళని చూశాను, కానీ చివరికి తుఫాన్ పైన కూడా కూర్చొని ట్రావెల్ చేస్తున్నారు మన వాళ్ళు. బీభత్సంగా ఇది మాత్రం అరాచకం ఇది. పైన కూర్చొని ఈ ఎండకి వామ్మో. ఫైనల్లీ గైస్ మన హైదరాబాద్ రోడ్కి అయితే వచ్చేసినాం. రైట్ వెళ్తే రైట్ సైడ్, లెఫ్ట్ వెళ్తే హైదరాబాద్. మన వాళ్ళేమో రోడ్ అయితే కన్ఫ్యూజ్ అయిపోయి ఒకటే దగ్గర ఆగిపోయారు. మేము ఎక్కడైతే వాటర్ కోసం ఆపుకున్నామో అక్కడే ఉన్నారట, కానీ మనకు కనబడలేదు. మనకంటే వెనక ఆపుకున్నారో అంటే ముందు ఆపుకున్నారో తెలియదు. మేమైతే జస్ట్ అక్కడ వాటర్ తాగేసి ముందుకు వచ్చేసినాం. మా వాళ్ళు ఫోన్ చేశారు, ఏడున్నర ఏడున్నర ఏడు ఎవరిని అడిగినా సీదా జావ్ సీదా జావ్ అంటున్నారట. మళ్ళీ వాళ్ళకి కరెంట్ లొకేషన్ షేర్ చేయమంటే ఆ లొకేషన్ చూసుకొని మళ్ళీ వాళ్ళకి అడ్రస్ చెప్పినాం. అంతా ఆగమైన కొడుకులు, జస్ట్ గూగుల్ మ్యాప్లో mahabubnagar అని కొట్టి రాక ఏదో వాళ్ళు ఊకేనే ఆగమవుతున్నారు.
కాదురా, మామూలు లొకేషన్ ఇక్కడ వస్తారు కాబట్టి
ఆడే ఆగిన
హరియాని మాత్రం చెప్పదు లొకేషన్ ఏడున్నది.
ఎంత దూరం అయినా కానీ రోడే వస్తుందన్న.
ఏమైందిరా ఎంత దూరం పోతే రోడే వస్తుందా?
డెడ్ ఎండ్ వస్తుంది, లెఫ్ట్ రైట్ అంతా అయిపోయా. వీనికే చూడలేని వాడుతలేవు. ఆయన అవినాష్ గారు ఒక్కడే కరెక్ట్ ఉన్నాడు, ఇన్ని వస్తున్నాడు వాడు.
ఏం చెప్తే ఏమన్నాడు?
ఏ ఆగి మేము వస్తూనే ఉన్నాము. వాడు
అవినాష్ అన్నా నమస్తే.
అరే నువ్వు మళ్ళా నువ్వు వాడు ఆడనే మలుతుండే తెలుసా, మంచిగా ఆడ ముస్లిం అన్న కలిసిండు. ఎట్లా వాళ్ళంటే స్టేట్ ఓని అన్న లేకుంటే ఇట్లా మాటలకి ఆడనే మలిపెట్టోళ్ళం తెలుసా.
కాదు వాడు వాడు చెప్పారు, చెప్తున్నాడు మరి
అరే మీరు ఏడా అన్నా లెఫ్ట్ తీసుకోరా అంటారు. వాడు ఏడా ఆగినా ఆడ లెఫ్ట్ తీసుకుంటున్నారు.
ఏమంటాడు?
గో అవుతాడు మెల్లగా అనే
ఆడే కాదు బే, ముంగల లెఫ్ట్ మళ్ళీ
అరే छोटा गांव का एरिया है रे, वहाँ लेफ्ट ले तुम हो रहा हूँ.
अरे वो
మెయిన్ రోడ్.
అదే మెయిన్ రోడ్ కాడ రైట్ తీసుకున్నా,
ये बना देख रहे हो कॉलेज कुछ है, कॉलेज है
బైపాస్ బైపాస్.
ముంగడికి వచ్చి లెఫ్ట్ అయినా తీసుకున్నారా?
वहाँ पे, वहाँ पे रुके हम लोग उधर।
అబ్బే
ఫైనల్లీ మన వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వచ్చేసారు. రోడ్ మిస్ అయ్యి చిన్నపిల్లలారా
లంజడికి ఒకటే రోడ్డు పెట్టుకొని సిటీ పల్లెటూరు అంటే
ఇక్కడ కూడా బైపాస్ ఉందిరా, అవులేదా?
బైపాస్ కానీ చెప్పలేదు.
ले क्या रख रहा बिल्ले का फेसबुक को बिल्ला బ్యాగ్ లే ఏమో వెళ్తున్నాడు ఏదంట.
ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్.
బాబా అలా నీళ్ళు రసం నీళ్ళు
వాడు ఊవాడ బండి స్టార్ట్ చేస్తారా నాయన.
పోదాం రా, మన ఏరియాలో పడదాం రా, పోదాం.
పడతా బ్రిడ్జ్ దాటినామంటే ఇక.
బాయ్.
నువ్వు తొక్కుబే నడు బా.
ఏమంట ఎట్లా?
ఇంతసేపు మా వానికి ఒకరికి ఫోన్ చేసినారా, ఏడున్నారా కనబడట్లేదురా అంటే వాడు ఫోన్లో ఏమంటారు, మామ ఇక్కడ ముందర పోగొట్టాలా ఉన్నాయి చూడరా ఆడరా అంటారు. అవి పోగొట్టాలి కాదురా బాబు, థర్మల్ పవర్ స్టేషన్స్. నేను అదే వస్తున్నా పోగొట్టాలు ఏడున్నారా నాయన ఈడ అంటే, అదే మామ రోడ్డు పక్కన పొగలు పొగలు వస్తున్నాడు గొట్టాలకి వెళ్ళి, అదే మామ ఆడున్నా మామ అంట. మామూలుగా చెప్పారు మామూలు ఏదైనా అడ్రస్ అడిగితే. ఆ థర్మల్ పవర్ స్టేషన్ని మనోళ్ళు పొగగొట్టాలాగా మార్చేసిండ్రు మొత్తం. ఎట్ని అమ్మ జీవితం. ఇవి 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 ఇట్లా ఎక్కేయాల బండ్లు. పదండి పదండి, ఎక్కేయండి ఎక్కేయండి. So still construction. Left రా,
ఎట్లా రా రే, ఆడేం పీకనే పోతున్నా ఎట్లా రా?
లెఫ్ట్ రా రే. రాదా అంటే కూర్చోడానికి బండి పైన. అన్న జర ఇయర్ ఫోన్స్ దియే, ఇంటా ఉన్న పాటలు ఆరం కొడితే కూడా వినకుండా. ఏం చేస్తున్నారా ఈడ?
గబ్బు నీళ్ళ తాగిండ్రు కొడుకు.
అరే స్టాక్ వాటర్ రే, ఫ్లోలో లేవు, గబ్బులు లేపుతారు రా రే. సగం అన్ని ఫ్యాక్టరీ వాటర్సే ఉంటాయి, నియర్ బై ఉన్న ఫ్యాక్టరీ నీళ్ళు మొత్తం ఇనా ఉంటాయి. అండ్ కృష్ణా నది కిందికి వెళ్ళి ఫస్ట్ టైం నేను కూడా ఇంత కిందికి వెళ్ళి రావడం, ఎప్పుడు మనం పైకి వెళ్ళి వెళ్ళలేదు. I think ఇంకొక వన్ మంత్ పడుతుంది ఈజీగా టైం ఇది ఓపెన్ అవ్వడానికి. పక్కన కూడా కొత్త అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, బట్ ఇది అవ్వడానికి ఇంకా వన్ ఇయర్ అట్లా టైం పట్టేటట్టుంది. సో అంతలోపు దీన్ని కొంచెం మళ్ళీ రీమాడిఫై చేస్తున్నారు, నడవాలి ఆ కొన్ని ఇయర్స్ అన్న అని చెప్పి. I think ఇది ఇంకొక టూ త్రీ ఇయర్స్ తర్వాత కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఓన్లీ ఇది ఒకటిగా ఓపెన్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది డబల్ వే ఉంది బ్రిడ్జ్ కూడా.
సో కన్స్ట్రక్షన్ చూస్తూనే తెలుస్తుంది కదా, బట్ ఇది ఎన్నో ఇయర్స్ది. స్టిల్ చూడండి అసలు ఎంత స్ట్రాంగ్గా ఉంది దీని బేస్. అప్పట్లో అలా కట్టేశారు pranks. అప్పట్లో ఈ రాజకీయాలు లేవు కదా, అందుకే ఇంత స్ట్రాంగ్గా ఇప్పటికీ ఉంది. సో ఇదొక్క బ్రిడ్జ్ మీద మాకు కొంచెం డౌట్ ఉండే, బట్ ఈ బ్రిడ్జ్ ఉన్నందుకు మాకు almost fifty to seventy kilometres అయితే మాకు సేవ్ అయినట్టే. లేదంటే మేము ఆ గద్వాల అలా చుట్టూ తిరిగి వచ్చేవాళ్ళం. ఓ ఇక్కడ బారికేడ్స్ అవన్నీ వేసిండ్రు, ఓన్లీ ఫర్ టూ వీలర్స్కి మాత్రమే ఛాన్స్ ఉంది రావడానికి, బట్ ఫోర్ వీలర్స్కి అయితే లేదు కంప్లీట్గా. ఇక్కడైతే ఇట్లా ఉంది friend. Oh my god. So finally Telangana స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. పాపం వీడికి కూడా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిందంట. అలవాట్లేంది లాంగ్ రైడ్కి వస్తే ఇలాగే ఉంటుంది. చెప్పిన అయితే వాళ్ళకి కార్లో పోదాంరా, వద్దురా బండి పైన అని, వినలే. రిజల్ట్ ఇలా ఉంటుంది. అంటే లైక్ అలవాట్లేంది లాంగ్ రైడ్ బైక్స్ మీద అంత ఈజీ కాదు. సో అలవాటు ఉండాలి, లేదంటే కంఫర్ట్గా ఉండాలి సీట్ మాత్రం, లేదంటే ఇట్లా ఇబ్బందులు పడతారు. వాడికి బ్యాక్ పెయిన్, వీడికి బ్యాక్ పెయిన్, పాపం పిల్లలంతా డౌన్ అయిపోయారు వచ్చేవరకు. సో ఆల్మోస్ట్ మేము కూడా మా టౌన్కి అయితే రీచ్ అయిపోయినాం, మహబూబ్ నగర్కి. మళ్ళీ మహబూబ్ నగర్కి అయితే రీచ్ అయిపోయినాం సక్సెస్ఫుల్గా. అందరం సేఫ్గా వెళ్ళి సేఫ్గా అయితే వచ్చినాం. Welcome to Mahabubnagar municipality. స్వాగతం సుస్వాగతం. Finally done guys, we are back to our home town successfully, all are safely. Yeah done. అంత ఖుషి ఖుషిలో ఉన్నారు, ఇల్లు ఇల్లు వచ్చిందన్న వారికి అంతా. బాయ్. సో గైస్ ఇక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో వెళ్దాం. Till then bye bye and please to comment and don't forget to hit the like button. And ఎవరైనా కొత్త వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో వెళ్దాం. Until then bye bye, see you.